దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే అందరూ కూడా ప్రార్థన చేశారని, దేవునితో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము మీరు దేవునితో సమయాన్ని గడపండి. ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా, ఎంత బిజీగా మీరు ఉన్నప్పటికీ దేవునితో సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని, మాట్లాడమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. దినవృత్తాంతములు 2వ గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనము ఆఖరి భాగమును చదువుకుందాం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన దినములో ప్రవేశించినటువంటి మనతో దేవుడు మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నారు, ధైర్యము వహించండి. ఎందుకు ధైర్యం వహించాలంటే, మనకు మేలు చేయుటకు మన దేవుడు మనతో కూడా ఉంటాడంట, మనకు తోడుగా ఉంటాడంట. ఎంత అద్భుతమైనటువంటి దేవుడు. మనకు దేవుడు తోడుగా ఉంటే మేలుకరమైనటువంటి కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. కాబట్టి మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మీరు అధైర్యం చెందకండి, కృంగిపోకండి, ధైర్యం తెచ్చుకోండి. ఈరోజు మీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో అప్పులు మీ జీవితంలో ఉంటూ ఉండవచ్చు. వాటిని చూసి మీరు కలవరం చెందకండి, ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే మిమ్ములను బలపరచుటకు, మీకు సహాయం చేయుటకు, మీకు మేలుకరమైనటువంటి కార్యాలు చేయుటకు ఈరోజు మన దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఎంతోమందికి దేవుడు సహాయము చేశాడు. ఒక వ్యక్తిని మనం గమనిస్తే రాత్రంతా కూడా ప్రయాసపడ్డాడు, ఏ యొక్క లాభమును ఆశీర్వాదమును పొందుకోలేకపోయాడు. ఎవరంటే మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి పేతురు. రాత్రంతా సముద్రంలో అతడు చేపలు పట్టడానికి వెళ్ళాడు, వల వేశాడు, ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఒక్క చేప కూడా పడలేదు. ఉదయకాల సమయంలో ఎంతో కృంగిపోయి ఎన్నో ఆలోచనలతో పేతురు ఉంటూ ఉన్నాడు. నా జీవితం ఎలాగా, ఎలా నేను సర్వైవ్ అవ్వాలి అని ఆలోచన చేస్తూ ఉంటే ఆ సమయంలో యేసు ప్రభు వారు అక్కడికి వచ్చారు.
యేసుప్రభు అక్కడికి వచ్చి తన యొక్క దోణిలో వచ్చిన స్థలాన్ని అడిగినప్పుడు పేతురు ఒప్పుకున్నాడు. యేసుప్రభు వారికి ఆ దోణిలో వచ్చిన స్థలాన్ని ఇచ్చాడు. ఆ దోణిలో నిలబడి అనేక మంది సువార్తను ప్రకటించారు యేసుప్రభు వారు. ఆ సువార్త ప్రకటించిన తర్వాత యేసుప్రభు వారు ఆయన యొక్క దారిలో ఆయన వెళ్ళిపోలేదు, కానీ పేతురు యొక్క పరిస్థితిని గమనించాడు. పేతురుతో మాట్లాడాడు. నేను చూపించే స్థలంలో వలవేయుము అని చెప్పినప్పుడు పేతురు అంటాడు, రాత్రంతా కష్టపడ్డాను ప్రభువా, ప్రయాసపడ్డాను, ఒక్క చేప కూడా పడలేదు, కానీ మీ యొక్క మాట ద్వారా నేను వల వేస్తున్నానని చెప్పి వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పట్టగలిగాడు. నిజమే, యేసయ్య పేతురుతో ఉన్నప్పుడు అద్భుతం జరిగింది. యేసయ్య పేతురు దోణిలో ఉన్నప్పుడు, యేసయ్య పేతురు హృదయంలోనికి వెళ్ళినప్పుడు, దేవుని బిడ్డలారు, ఒకప్పుడు దోణి ఖాళీగా ఉంది, కానీ యేసయ్య వచ్చిన తర్వాత, యేసయ్య అతనికి తోడుగా ఉన్నప్పుడు అద్భుతమైన కార్యాలు, విస్తారమైన ఆశీర్వాదములు పొందుకోగలిగాడు పేతురు. నిజమే, యేసయ్య మనకు తోడుగా ఉంటే అన్ని మేలుకరమైనటువంటి కార్యాలు జరుగుతాయి. ఈరోజు యేసయ్య నీ ఇంట్లో ఉన్నాడా? నీ హృదయంలో ఉన్నాడా? ఆయన గనక నీ ఇంటిలో, నీ ఒంటిలో ఉంటే ఆశీర్వాదాలు, మేలుకరమైనటువంటి కార్యాలు దేవాది దేవుడు జరిగిస్తాడు. కాబట్టి నీకున్న పరిస్థితిని బట్టి అధైర్యం చెందవద్దు, ధైర్యంగా ఉండండి. మేలు చేయుటకే దేవాది దేవుడు ఈరోజు నీకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. ఖచ్చితంగా నీ పరిస్థితిని మారుస్తాడు, నీ స్థితిగతులను మారుస్తాడు, నీకు సమాధానం, సంతోషం అనుగ్రహిస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈరోజు చక్కటి వాగ్దానం ఇచ్చారు. అయా, మేలు చేయుటకే మాకు తోడుగా ఉంటానని వాగ్దానం ఇచ్చారు. ధైర్యముగా ఉండమన్నారు. ఈరోజు ఈ వీడియో చూసిన ప్రతి బిడ్డ జీవితంలో ధైర్యమును అనుగ్రహించండి, ఆశీర్వాదములు అనుగ్రహించండి. నీ కృపలో భద్రపరిచే సమాధానము, సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్.